Welcome to our channel. 2.5 ఏళ్ళ అదృష్టం చక్రం తిప్పబోతున్న 3 రాశులు ఇవే. శనిదేవుని అండ మీకే. శనిదేవుని అనుగ్రహంతో ఈ రాశుల వారు అదృష్ట చక్రం తిరుగుతుంది. ఏ రాశి వారికి గొప్ప సంపద లభిస్తుందో, అదృష్టం కలుగుతుందో చూద్దాం. వైదిక జ్యోతిష శాస్త్రం ప్రకారం శనిదేవుడు 2024లో ఎటువంటి సంచారం చేయలేదు. కానీ ఇప్పుడు 2025లో శని మీనరాశిలోకి ప్రవేశించబోతూ ఉన్నాడు. ప్రత్యేకత ఏంటంటే మీనంలో శని సంచారంతో సూర్యగ్రహణం కూడా ఏర్పడుతుంది. ఇలాంటి యాదృచ్ఛికత చాలా అరుదుగా కనిపిస్తుంది. దీని ప్రభావం 12 రాశులపై ఉంటుంది. ముఖ్యంగా 3 రాశుల వారికి కనిపిస్తుంది. 2025లో సూర్యగ్రహణం మార్చి 29న ఏర్పడుతుంది. అలాగే శని ఈ రోజు రాత్రి 11:01 మీనంలో ప్రవేశిస్తాడు. 2.5 ఏళ్ళు ఇక్కడే ఉంటాడు. ఆ తర్వాత 2027 జూన్ 3న శనీశ్వరుడు మళ్ళీ మేషరాశిలో ప్రవేశిస్తాడు. అంటే శని 2.5 సంవత్సరాల పాటు మీనంలో ఉంటాడు. అద్భుతమైన కలయిక నుండి ఏ ఏ రాశుల వారి ప్రయోజనాలు పొందుతాయో తెలుసుకుందాం. సింహరాశి వారు. సూర్యుడే సింహరాశికి అధిపతి. ఇక మీకున్న సమస్యలన్నీ ముగిసినట్లే. అందుకే శని అనుగ్రహం వల్ల మీకు ప్రతి రంగంలోనూ విజయం సాధిస్తారు. ఆఫీసుల్లో గౌరవం దొరుకుతుంది. వ్యాపారంలో భారీ లాభాలు ఉంటాయి. బ్యాంక్ బ్యాలెన్స్ పెరుగుతుంది. తులారాశి వారు. శని మీకు ఆనందాలను ప్రసాదించబోతూ ఉన్నాడు. ఆర్థిక సమస్యలన్నీ సమసిపోతాయి. మీ శ్రమ ఫలిస్తుంది. వ్యాపారం చేస్తే మీకు పెద్ద డీల్ దొరుకుతుంది. వ్యక్తిత్వం మరుగుపడుతుంది. మీనరాశి వారు. శనిదేవుడు మీకు చాలా ఆనందాలను ఇవ్వబోతూ ఉన్నాడు. కాబట్టి 2025 సంవత్సరానికి స్వాగతం పలకడానికి సిద్ధంగా ఉండండి. శనియే మీకు ముందుకు సాగడానికి మార్గం సుగమనం చేస్తాడు. మీకు ఒక ఉద్యోగం చేస్తే అందులో గొప్ప ఫలితాలు ఇస్తాడు. బోలెడంత డబ్బును కూడా సంపాదిస్తారు. వీడియో నచ్చితే లైక్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.